News కు స్వాగతం. లింగ సముద్రం రహదారి గుంతలకు మోక్షం. వలేటివారిపాలెం పంచాయతీ పరిధిలోని చిన్నపాలెం నుంచి లింగ సముద్రం వరకు తార్ రోడ్డు గత ప్రభుత్వంలో గుంటలు ఏర్పడ్డాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వలేటివారిపాలెం నుంచి లింగ సముద్రం వరకు తార్ రోడ్డు మరమ్మతులకు నిధులు కేటాయించారు. ప్రస్తుతం ఆ రహదారిలో గోతులు పూడ్చే కార్యక్రమం కొనసాగుతూ ఉంది. వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్లు ప్రజలు గోతులు రహదారులపై నిత్యం నరకం అనుభవించారు. కూటమి ప్రభుత్వంలో రహదారులపై గోతులు పూడ్చి మరమ్మతులు జరుగుతున్నాయని స్థానికులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.